ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ కె జగదీశ్వరి ఏలూరులోని అల్లూరి సీతారామరాజు స్టేడియంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్రాంతి అనేది సాంప్రదాయ పండగ మాత్రమే కాకుండా ఆటపాటలు, వంటకాలు, ఆనందోత్సవాలతో కూడిన తీనైన వేడుకని అన్నారు. ఈ పండగకు సాంప్రదాయ క్రీడలతో విడదీయరాని సంబంధం ఉందని పేర్కొన్నారు. మారుతున్న సాంకేతిక యుగంలో తొక్కుడు బిళ్ళ, కర్రసాము వంటి సాంప్రదాయ క్రీడలు మరుగున పడుతున్నాయని, వాటిని కాపాడుకుని నేటి తరానికి పరిచయం చేయాల్సిన అవసరం ఎంతో ఉందని వివరించారు. ఒకప్పుడు పురుషులతో పాటు మహిళలు కూడా ఈ క్రీడల్లో చురుగ్గా పాల్గొనేవారని, ఇప్పుడు అవి మర్చిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం సంస్కృతి, సంప్రదాయాల పండుగలకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన స్పోర్ట్స్ అథారిటీ ఏలూరు జిల్లా అధికారులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో D S D O Aziz, Badeti Venkatramaiah, sports authority సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రెడీగా ఉన్నారు మీరు? సంక్రాంతిలో మన సార్ మళ్ళీ బాల్యాన్ని గుర్తు చేశారు.
Thank you. ఒక మన చాలా దూరం నుంచి ఇంకా మన ఐక్యమత్య మీ యొక్క పేరెంట్స్ కి, అదేవిధంగా మీ చుట్టాలందరూ కూడా తెలియజేసి వాళ్ళందరినీ కూడా ఈ చోటు కోడి పందాలు అటువైపు వెళ్ళకూడదు.
ముఖ్యంగా ఎవరు కూడా దీంట్లో అంటే ప్రవేశం లేదు, అనుభవం అక్కర్లేదు, పెద్ద ఏం అక్కర్లేదు. ఇంట్లో.
సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Thank you sir, thank you very much. గారు ఒక్క నిమిషం, వన్ నిమిషం, తర్వాత మేడం గారు మాట్లాడారు. చూస్తే విజిట్ చేసి అక్కడ అన్ని కూడా చూస్తున్నారు కాబట్టి శివ పార్వతులు ఎందుకు ఇచ్చామంటే ఇది మీ ఇద్దరు కూడా శివ విజయ్ విజయ్ సారు చాలా ప్రోత్సహిస్తున్నారు. నాకైతే నిజంగా చాలా మోటివేషన్ ఉంది సార్తో పాటు ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ ఫోటోని మేము విజయవాడ నుంచి సెలెక్ట్ చేసి, అదేవిధంగా చిరు కానుక మా జిల్లా క్రీడా పరంగా తరఫున.
అన్నపూర్ణాదేవి అన్న అన్నపూర్ణాదేవి గారు.
శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొత్తం చాలా మంది.
అదేవిధంగా క్లాస్ చాలా ఎంకరేజ్మెంట్ చాలా ఎక్కువ ఉందండి. మన
సంక్రాంతి సంబరాల్లో భాగంగా సాంప్రదాయమైన క్రీడలు శాప్ తరపున పెట్టిన ఇక్కడ డిఎస్డిఓ వారికి, అలాగే శాప్ అథారిటీ వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అంతరించిపోతున్న క్రీడలకి ఒక గుర్తింపు తీసుకురావాలనే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవి పెట్టడం ఏంటంటే చాలా వరకు మనం ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన గేమ్స్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మనం కర్రసాము కానీ ఏడు పెంకులాట్లు కానీ అవన్నీ కూడా చూసినట్టయితే అవన్నీ కూడా ఒకప్పుడు నైంటీస్ కిడ్స్ ఎక్కువగా ఆడుకునే ఆటలు అవి. వాటిని ఇప్పుడు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క టాలెంట్ ఎలా ఉంది అని దానికి గుర్తింపు తెచ్చి ఆ క్రీడకు కూడా ఒక మంచి గుర్పు గుర్తింపు స్టేట్ వైడ్గా తీసుకురావాలనే ఈ ఒక్క ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది.
ఈ సాంప్రదాయ క్రీడలు అంటే ఎక్కువగా అంటే గతంలో ఉండే కానీ ఇప్పుడు కనుమరుగు అయిపోతుంది మెల్లిమెల్లిగా. వాటన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి ఇంట్రడ్యూస్ చేసే ఉద్దేశంతో మరి పాత తరం మనుషులందరూ కూడా ఏ క్రీడల మీద మక్కువ చూపేవారు కనుక అటువంటి క్రీడలు, సాంప్రదాయ క్రీడల్ని కంపల్సరీగా నిర్వహించి ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలందరినీ మమేకం చేయాలనే ఉద్దేశంతో ప్రతి క్రీడా స్పోర్ట్స్ అథారిటీలోనూ కూడా మరి సాప్ ఆధ్వర్యంలో ఈ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నాయి. వీటి.
మాకు చాలా బాధ కలిగింది మాకు ఆయనకి. మరి డిఎస్డీ గారు మేము వెళ్ళి వాళ్ళని వాళ్ళందరూ కౌన్సిలింగ్ చేసి మీరు ఇలా చేయకుండా చాలా తప్పురా అనేసి మేము వాళ్ళని కూడా చెప్పి ఈ రోజు మరి కార్యక్రమానికి అటెండ్ అవ్వమనేసి వాళ్ళని కూడా ప్రోత్సహించడం జరిగింది. మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ ఉంటే మరి ఈ రోజు నేటి బాలలే రేపటి పౌరులు. మరి వారికి మనం ఆడిన గేమ్స్, మనం ఆడిన ఆటలు ఇవన్నీ కూడా వాటికి మనం నేర్పాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మరి అటువంటి
ఇది కూడా ఒక భారతదేశ పటంలో దీనికి ఒక గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను madam. Thank you very much madam. మరి ఈ కార్యక్రమానికి ఇప్పుడు.